బా అక్క, ఈ చీర ఎంత బాగుందో నీకు కదా. చీరలో ఎంత బాగుంటుందో తెలుసా నువ్వు అసలు. అవును, నేంటి ఇంత చీరలు పిచ్చాను నీకు, ఎప్పుడు చీరలే కడుతున్నావు? బావకి చీరలు చాలా ఇష్టం రా, సో అలా అలవాటు అయిపోయింది నాకు కూడా చీరలు కట్టి కట్టి. బావకి ఇష్టమా చీరలు అంటే? అక్క, నేను కూడా చీర కట్టుకుంటానక్క. నావి కట్టుకోరా, ట్రై చేయి ఒకసారి ఒకటి కట్టుకొని. అమ్మో, నేను ఇప్పుడు చీరిస్తే శరత్ నేను అనుకోని ప్రియాని డెఫినెట్గా పట్టేసుకుంటాడు ఇదే సాకుతోటి. దీనికి నా చీర కాదు, ఇంకో కొత్త చీర కొనేస్తాను. చెప్తాను. అలా కాదురా, నా చీర ఎందుకు, నీకు మంచి చీర కొంటే నీకు కూడా అక్కడ పనికొస్తాయి కదా ఏమైనా పండక్కి దానికి వేసుకోవడానికి.
బాయ్ నిషా, బయటికి వెళ్తాను అలాగా. బాయ్ రా ప్రియా.
ఎక్కడికి వెళ్తున్నావు?
ఫార్మల్ షర్ట్స్ కొనుక్కుందామని చెప్పేసి.
అరే బాబు, నేను అక్క కూడా ఇదే మాట్లాడుకుంటున్నాం, మేము కూడా వస్తాం నీతోటి.
అవునా? అబ్బా, what a coincidence. Yeah వెళ్దాం, కానీ అక్కకి ఇంట్లో పని ఉంటుంది కదరా, మన ఇద్దరం వెళ్దాంలే.
నాకు చీరల గురించి అంత ఐడియా లేదు కదా బావా, అక్కనే తీసుకెళ్ళి, అక్క మంచి సెలెక్ట్ చేస్తుంది. నాకు ఎలాగో కొంచెం పని ఉంది, పని పూర్తి చేసేసుకుంటాను.
బా, పర్లేదురా, నీకు ఎప్పుడైతే అప్పుడు వెళ్దాం, it's okay. నేను వెయిట్ చేస్తానులే, నాకే అంత అర్జెంట్ కాదు. ఏమంటావు నిషా?
ఇంకెప్పుడో ఎందుకులే శరత్, నువ్వు ఎలాగో బయలుదేరావు కదా, నన్ను తీసుకెళ్ళి నేను వస్తాను. తనకి ఎలాగో చీరల సంగతి తెలీదు.
అదిలే, తను వస్తుంది అనుకున్నాను.
నేను నన్ను తీసుకెళ్ళవా?
రా పదా.
అది చీర అలా ఉంది శరత్?
Yeah yeah nice.
అని ఉంటుంది కదా చెల్లికి.
ఏయ్ హాయ్ నిషా.
హాయ్.
చాలా బాగున్నా ఈరోజు.
ఏంటి కొత్తగా చూస్తున్నావు నన్ను? ఏంటి బాబాయ్ సరసాలు, టైము పాడు లేకుండా?
హాయ్ ప్రియా. ఓ, నువ్వేనా? I mean బాగుంది చీర, బాగుంది.
అయినా బాబు నువ్వు ఇంత రొమాంటిక్కా?
ఈ అమ్మ జీవితం, పండగ రోజు కూడా పాత పిల్లమే.